రెప్పవాల్చక దృఢ నిశ్చయంతో
వేడుక నేషనల్ లెవెల్లో ఢిల్లీలో చాలా విషయం. మన సైన్యం ఎప్పుడు కూడా మామూలు టైం 3000 మంది సైనికులు అందరూ కూడా వస్తున్నారు. ప్రపంచ దేశాలకి భారతదేశ జాతీయ జెండా ఆవిష్కరణ జరిగి అన్ఫ్రోల్ జరిగేటప్పుడు బాలబాలికలు అభావంలో ఉన్న వాళ్ళు సెల్యూట్ చేయాలి. జాతీయ జెండా ఆవిష్కరణ అనంతరం
Over. Bravo 2, reach launch base. Over. Bravo 3, reach.
Parade ని సమీక్షించవలసిందిగా కోరుతున్నాను.
వీక్షించడానికి విచ్చేస్తూ ఉన్నారు. వారికి శుభ స్వాగతం తెలియజే వినీలాకాశంలో రెక్కలు విప్పిన శాంతి ఆకాశమంతా పరచుకున్న మన త్రివర్ణ పతాక చేస్తూ అలనాటి నుంచి నేటి వరకు బానిస సంకెళ్ళు తెంచి తెగించి.
తదుపరి సెకండ్ కంటింజెంట్ కె బాలేంద్రి ఆర్ఎస్.
గౌరవనీయ పోరాడుతూ శాంతి భద్రతలను కాపాడే నిఘా నేత్రం. నీ ధైర్యానికి నస్తావు, కరుణతో రక్షిస్తావు, కష్టాల్లో ఉంటే ముందుంటావు.
ప్రస్తుతం శ్రీ కె మాల్యాద్రి గారు ఆర్ఎస్ఐ దళం ముందుకు సాగి, ప్రస్తుతం హెచ్జికేవి విజయ్ కుమార్ గారి దళం ముందుకు సాగుతూ ఉన్నది. చిన్నారులైన స్వరాజ్య స్వాతంత్రాన్ని ఆపలేకపోయారు.
మన ప్రకాశం ఆరోగ్య రథం.
ఎంతో మంది సమర యోధులు స్వాతంత్రం
ఆర్ఎస్ఐ గారి దళం, అలాగే కె మాల్యాద్రి గారు ఆర్ఎస్ఐ, జె కృష్ణ వారంతా కూడా సంసిద్ధంగా ఉండవలసిందిగా స్వాగతం తెలియజేస్తున్నాము. DGP's Commendation Bronze Disc 2025.
Hello hello.
Andhrakesari Tanguturi Prakasam Pantulu గారి త్యాగాల ఫలి గౌరవనీయులు టంగుటూరి సంతోష్ కుమార్ గారు సన్మానాన్ని అందుకుంటున్నారు గౌరవ కలెక్టర్ గారి చేత.
మన జనని, మన భరతమాత ముద్దు బిడ్డ రైతన్న, రైతు లేని
అద్భుత దృశ్యాన్ని మనం ఇప్పుడు కన్నులారా వీక్షిస్తున్నాం. ముందుకి సాగిపోతూ ఉన్నాయి. బండి నిండుగా పండినటువంటి పంట బస్తాలు.
శ్రమ కృషి వృథా పోదు. అలాంటి.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతతో మార్కెట్ ఇంటెలిజెన్స్ ను మేళవించి ఉద్యాన పంట సాగు నుంచి మార్కెటింగ్ వరకు వివిధ జిల్లా ప్రజలకు భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన ఈ 77వ గణతంత్ర సంక్షేమ శాఖల ప్రగతి రథం ప్రకాశం జిల్లా అనేటువంటి పేరుతో ముందుకి సాగి వస్తూ ఉన్నది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నాయుడు గారు రాష్ట్ర ప్రజలకు.
అందరికీ అందుతున్నాయి. కడుపులో ఉన్న బిడ్డ దగ్గర నుంచి కాటికి కాళ్ళు చాపుకుని ఉన్నతమైనటువంటి బిడ్డ ఎదగడం కోసం, పుట్టిన బిడ్డ ఆరోగ్యంగా ఎదగడం కోసం, ఆ ఎదిగిన బిడ్డ మన జాతి సంపదగా నిలవడం కోసం కావలసినటువంటి ఆర్థిక వ్యవస్థకు ఆధారమైన పశువులు, గొర్రెలు, మేకలు.
వస్తోంది ఎల్ఐడి నంబరే ఆ రోడ్డుకు చిరునామా.
రండి, మన పల్లెల అభివృద్ధిలో మనమంతా భాగస్వాములం అవుదాం. మన గ్రామాలను ఆదర్శప్రాయంగా తీర్చిదిద్దుదాం. పోరాటంతో ఉత్సాహంగా ముందుకు పోవడమే అనేటువంటి లక్ష్యంతో గౌరవనీయ జిల్లా విద్యాశాఖాధికారిని శ్రీమతి సివి రేణుక గారి చిత్రపటంతో శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో పాటుగా మన దేశ
ఈ డెమో ఎంతో చాలా ఉత్కంఠభరితంగా ఉంటుంది. వాహనంపై అటాక్ చేయడం, ఎదురుగా కనిపిస్తున్న ఎర్ర రంగు కలిగినటువంటి పాడుపడ్డ బిల్డింగ్ లోనికే వీరు ఈ యొక్క విఐపిని బందీగా చేసుకొని తీసుకెళ్ళబోతున్నారు. ఇలాంటి పరిస్థితి నుంచి మనల్ని రక్షించడానికి ఎవరైనా ఉన్నారా అని అనిపిస్తే గుర్తుకు వచ్చే ఒకే ఒక్క పదం
Rambo calling responding. All careful గా bound to.
3, bound 2, bound 1 మరియు 0 పాయింట్ గా విభజించుకున్నారు. 0 పాయింట్ అంటే విఐపిని బందీ చూస్తున్నాం. ఇద్దరు తీవ్రవాదులకు చెందినటువంటి సెంట్రీస్ ఉండటం మనం చూస్తున్నాం. వీళ్ళని అడ్డుతూ ఒక్కసారిగా వారిపై దాడి చేయడం, నిర్దాక్షిణ్యంగా నిశ్శబ్ద కిల్లింగ్ ద్వారా వాళ్ళని మట్టు పెట్టడం మనం చూస్తున్నాం.
Rambo calling from Bravo. Bravo all ready to breach 1, 0.
ఒక్కసారిగా తలుపులు బద్దలవడంతో వేగంగా లోనికి దూసుకుని వెళ్ళి శత్రువులను ఆశ్చర్యానికి గురి చేస్తూ వాళ్ళు ఏమాత్రం తేరుకునే అవకాశం ఇవ్వకుండా అక్కడ ఉన్నటువంటి విఐపిని ఎంతో సురక్షితంగా ఇద్దరు కమాండోస్ ప్రొటెక్ట్ చేస్తూ వేరొక సేఫ్ వెహికల్లో తరలించడం మనం చూస్తున్నాం. ఎంతో సాహసంతో కూడినటువంటి కార్యక్రమం ఇది.
Over. Bravo to calling Rambo. 2 meter completed. 1 enemy killed. 1 SLR recovered.
ముఖ్య అతిథి శ్రీ పి రాజాబాబు ఐఏఎస్ గారిని ఒక్క ఫోటో కోసం రిక్వెస్ట్ చేస్తాను.
చక్కగా ప్రదర్శిస్తున్నారో చూడండి. వాటర్ దిగో ద్వారా చప్పట్లతో మనం వారిని అభినందిద్దాం.
చప్పట్లతో చప్పట్లు. అత్యంత
PD DRD Ongole stage మీదకి రండి వరుసగా. టి సుధాకర్ రెడ్డి సిపిఓ గారు, Doctor N Venkateswararao animal husbandry, district supply officer S Padmasri, district supply officer step P Nirmal Kumar, D Varalakshmi.
గౌరవ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ
ఎంత ఇంపార్టెంట్ అది కూడా అంత ఇంపార్టెంట్. మేము తీసేయాలి, మాకు చాలా ఇంపార్టెంట్ కదా. అందరికీ వాళ్ళు తీసుకెళ్ళి.
మేడం మీరు
సైడ్ రండి.
రూపం. ఆంధ్ర రెవెన్యూ బోర్డు ఏర్పడిన కొత్తలో ఆంధ్ర రెవెన్యూ బోర్డులో ఇద్దరు సభ్యులు ఉన్నారు.
కొంత పని.
తంతారు మా.
Deputy Director Social Welfare, BC Welfare departments వారు, అలాగే Revenue and RWS and S departments వారు సెకండ్ ప్రైజ్. గణతంత్ర దినోత్సవ వేడుకలు ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ మీ high school
Madam madam.
Dreams High Tanguturi mandal, Chris Engineering College Ongole, Pace Engineering College Ongole. మీరు ఆ కష్టాలన్నీ సుఖాలుగా మారిపోయాయి. కంగ్రాచులేషన్.
అమ్మా అమ్మా, సార్ సార్.
జిల్లా తలసరి అంచనా ఆదాయం 2,15,240 రూపాయలు ఉండగా 15% వృద్ధి రేటుతో 2028-29కి 4,27,409 రూపాయలకు పెంపొందించేందుకు తగు ప్రణాళికలు తయారు చేయడమైనది. మన జిల్లాలో అందుబాటులో ఉన్న వనరులను ఉపయోగించుకొని రాబోయే 5 సంవత్సరాలలో 15% వృద్ధి రేటు సాధించడానికి తయారు చేసిన డిస్ట్రిక్ట్ విజన్ యాక్షన్ ప్లాన్ రాష్ట్ర స్థాయిలో రెండవ స్థానం పొందింది. అదేవిధముగా జిల్లాలోని 6 నియోజకవర్గాలకు విజన్ యాక్షన్ ప్లాన్ అమలు కొరకు గౌరవ శాసనసభ్యుల వారి అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మండల స్థాయిలో కూడా మండల విజన్ యాక్షన్ ప్లాన్ను తయారు చేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్వర్ణాంధ్ర సాధనకై ప్రవేశపెట్టిన 10 సూత్రాలు అమలు చేయడం ద్వారా వృద్ధి రేటు సాధించడానికి కృషి చేయడం జరుగుతుంది. జీరో పావర్టీ P4 మన ప్రభుత్వం పేదరిక నిర్మూలన కోసం ప్రత్యేకమైన విధానాన్ని రూపొందించడం ద్వారా మన ప్రజలను విలువైన ఆస్తులుగా గుర్తిస్తూ మరియు మెరుగైన జీవన ప్రమాణాలకు ప్రాధాన్యమిస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారిచే రూపొందించబడిన ప్రభుత్వ ప్రైవేటు ప్రజల భాగస్వామ్యం P4 అనే ఒక వినూత్న విధానాన్ని అమలుపరుస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆకాంక్షలకు అనుగుణంగా మన జిల్లాలో పేదరికంలో అట్టడుగున ఉన్న 79,099 బంగారు కుటుంబాలను గుర్తించి ఇప్పటికే 3,753 మంది మార్గదర్శులను, 26,275 బంగారు కుటుంబాలను దత్తత తీసుకుని ఉన్నాం.
సదరు బంగారు కుటుంబాలకు అవసరమైన ఆర్థిక మరియు ఆర్థికేతర అవసరాలను సర్వే ద్వారా గుర్తించడమైనది. త్వరలోనే మిగిలిన బంగారు కుటుంబాలను మార్గదర్శులను గుర్తించి 2029 సంవత్సరం నాటికి ఆంధ్రప్రదేశ్ను పేదరికం లేని స్వర్ణాంధ్ర దేశంగా రూపుదిద్దుకోవడానికి ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది. ఇటీవల కాలంలో జిల్లా యంత్రాంగం వసతి గృహాలను సందర్శించి విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను మరియు నిర్వహణ లోపాలను తెలుసుకొనుట జరిగినది. వాటిని పరిష్కరించుటకై ఒక అధికారికి ఒక వసతి గృహము కేటాయించిన జిల్లా అధికారులు ప్రత్యక్ష భాగస్వామ్యంతో మరియు పర్యవేక్షణ ద్వారా సామాజిక సంక్షేమ హాస్టల్ పనితీరును బలోపేతం చేయడం జరిగింది. నిధులను దాతల ద్వారా వస్తు సేవలను ఉపయోగించి అన్ని వసతి గృహంలో అన్ని వసతులను అందించేటట్లు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. జిల్లాలోని ప్రజలకు సురక్షితమైన త్రాగునీటిని అందించుటకు గాను జల సురక్ష మాసంలో భాగంగా జిల్లాలో గల మొత్తం 1002 నీటి ట్యాంకులను శుభ్రం చేయడం జరిగింది. అలాగే జిల్లాలో 195 పైప్ లైన్లను లీకేజీలను కనుగొని వాటి మొత్తం లీకేజీలు మరమ్మతులు చేసి నిలిచిపోయిన నీటిని సక్రమంగా సరఫరా అయ్యేలా చేసి నీటి కాలుష్యం అరికట్టడం జరిగింది.
సార్, బ్రదర్, మీరు కూడా వచ్చేయండి.